జూనియర్ కాలేజ్ ఐఐటి నీట్ సీట్ కాదు ముందు కూడా నడుస్తుంది కానీ మన దగ్గర మనకు ఈ లాస్ట్ ఫైవ్ సోల్జర్స్ టెక్నికలీ అంటే బిఎస్ఎఫ్ వాళ్ళు కానీ ఎయిర్ ఫోర్స్ నుంచి ఒక మంది ఐదు మంది చనిపోయారు ఆబ్జెక్టివ్ అచీవ్ అయిపోయిందా కాదు పాకిస్తాన్ మీద దాడి చేశారు కదా మనం ఊరుకుంటే ఏమనుకుంటారు మనం ఏం చేయట్లేదు అని చెప్పి వాట్ వీ డిడ్ వాస్ ఆర్ నైన్త్ రోజు ఎయిత్ రోజు మార్నింగ్ దట్ వీ అటాక్ ద పాకిస్తానీ బేసిస్ ఈసారి టెర్రరిస్ట్ క్యాంప్స్ కాదు వీ హిట్ ద పాకిస్తానీ ఎయిర్ ఫోర్స్ బేసిస్ స్ట్రాటజిక్గా సర్గోడా ఉండొచ్చు జకోబాబాద్ ఉండొచ్చు మిగతా చాలా చోట్ల మనం అటాక్ చేశాం సెవెన్ టు ఎయిట్ ప్లేసెస్ దాంట్లో చాలా డ్యామేజ్ జరిగింది పాకిస్తాన్కి పెద్ద డ్యామేజ్ జరిగింది అది ఎందుకంటే బేసిక్లీ వాళ్ళు అనుకోలేదు మనం ఇట్లా హిట్ చేస్తామని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం అంటే టెక్నికలీ వీ జామ్ వాళ్ళ ర్యాడర్స్ని జామ్ చేసి పడేసాం మనం వాళ్ళు చైనీస్ ర్యాడర్ వాడతారు దాన్ని మొత్తం జామ్ చేసి పడేసాం మనం జామ్ చేసినప్పుడు ఏమైందంటే ఈ జామింగ్తోని మన ఎయిర్క్రాఫ్ట్ ఈజీగా ఎంటర్ చేయగలిగింది అంటే వి నెవర్ క్రాస్ ద బార్డర్ బై ద వే ఐస్యూ మన సుఖాయిస్ కానివ్వండి మన రఫైల్ కానీ వీ నెవర్ క్రాస్ ద బార్డర్ బార్డర్ దగ్గర ఉండి ఫైర్ చేశాం మన దగ్గర ఉన్న మిసైల్స్ అది ఏదైనా స్కాల్ప్ ఉండొచ్చు అది హార్పోన్ ఉండొచ్చు లేకుంటే చాలా మిసైల్స్ ఉన్నాయి మన దగ్గర ఇజ్రాయేలీ ప్లస్ కన్వెన్షన్ మనం తయారు చేసిన దాన్ని కూడా ఉంటుంది ఇట్ కాస్ ఆఫ్ స్టాన్షియల్ డ్యామేజ్ పాకిస్తాన్ పాకిస్తాన్ భయపడ్డారు నెక్స్ట్ వాళ్ళకి తెలుసు మనం ఏం హిట్ చేస్తాం ఇక్కడ దగ్గర మన చాలా మంది ప్రేక్షకులు స్పెషల్ మీరు చెప్పిన కీబోర్డ్ వారియర్స్కి తెలియదు పాకిస్తాన్ న్యూక్లియర్ అసెట్స్ కొట్టాలి మనం అన్నారు అర్థం చేసుకుంటున్నారు పాకిస్తాన్ ఒక్క న్యూక్లియర్ అసెట్ కొట్టేస్తే మన ఎంటైర్ రాజస్థాన్ ఖాళీ చేయాల్సి వస్తుంది రేపు బికాస్ దాట్ ఎంటైర్ రేడియేషన్ రాజస్థాన్ వైపు వస్తుంది గుజరాత్ వైపు వస్తుంది పంజాబ్ వైపు వెళ్తుంది బార్డర్స్ అన్ని ఎఫెక్ట్ అవుతాయి కంప్లీట్ బార్డర్ అంటే ఈవెన్ ఎంటైర్ హాఫ్ ఆఫ్ రాజస్థాన్ మీరు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఇయర్స్కి వాడలేరు అంత దరిద్రంగా ఉంటుంది ఆ పొల్యూషన్ కాస్ట్రెషన్స్ సీన్ చర్నాబిల్లో చూసాం మన ఏం జరిగిందని సంథింగ్ సిమిలర్ టు ఛర్నాబిల్ వుడ్ హ్యాపెండ్ హియర్ దట్ ఇస్ అ న్యూక్లియర్ ప్లాంట్ ఇట్స్ అ న్యూక్లియర్ అటాక్ మనకి పాకిస్తాన్కి ఒక ఒప్పందం ఉంది అది కూడా ప్రేక్షకులు చాలామంది తెలియదు దట్ వీ హ్యావ్ సిగ్నేటరీ ఎవ్రీ జనవరి ఫస్ట్ ఆఫ్ ఎవ్రీ ఇయర్ మనం ఒక లిస్ట్ ఎక్స్చేంజ్ చేసుకుంటాం మా దగ్గర ఉన్న న్యూక్లియర్ అసెట్స్ ఈ ప్లేసెస్లో ఉన్నాయి మీరు దీని మీద దాడి చేయకూడదు పాకిస్తాన్ ఒక లిస్ట్ ఇస్తారు మనం వాళ్ళకు ఒక లిస్ట్ ఇస్తాం ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర అపార్ట్ ఫ్రమ్ మిస్సైల్స్ మన దగ్గర చర్లపల్లిలో న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఉంది భారతదేశంలో ఉన్న అంత అన్ని న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్కి ఫ్యూయల్ సప్లై చేస్తే అక్కడి నుంచి అంటే వాళ్ళు రాడ్స్ తయారు చేసి పంపిస్తారు యురేనియం తెప్పించుకుంటారు బయట నుంచి దాన్ని ప్రాసెస్ చేసి పంపిస్తారు వాళ్ళు కూడా ఆర్మీ కానివ్వండి ఫోర్స్ నేవీ కోసం ఎక్విప్మెంట్ తయారు చేస్తారు సో మీరు ఆ లిస్ట్ ఇచ్చినప్పుడు మీరు దాని మీద దాడి చేస్తారా చేయరు కదా చేయకూడదు దట్ ఈస్ అగ్రిమెంట్ యూ హ్యావ్ ఏ అయినా కానీ న్యూక్లియర్ అసెర్చ్ మీద ఎప్పుడు దాడి చేయరు వారికి దానికి దాని దాని ప్రభావం వాళ్ళకి తెలుసు ఏమవుతుందని నాగ హీరోశిమా నాగ చూసిన తర్వాత నెక్స్ట్ ఆఫ్టర్ దట్ నోబడీ ఇస్ యూజ్డ్ న్యూక్లియర్ వెపన్ ఎక్కడ వాడలేదు న్యూక్లియర్ వెపన్ ఒక డెటరెక్ట్ నా చేతిలో ఒక డండా ఉంది కొడతాను నేను ఇక్కడ అని చెప్పేసి బెదిరించడంలో ఉంటుంది బియాండ్ దాట్ వాళ్ళు ఏం చేయరు కన్వెన్షనల్ వెపన్స్ వాడుకుంటారు కానీ పాకిస్తాన్ ప్రాబ్లం ఏంటంటే పిచ్చోన్ చేతిలో రాయిలాగా అయిపోయింది న్యూక్లియర్ మిసైల్ ఎక్కడ వాడుకుంటారు ఎందుకంటే న్యూక్లియర్ బటన్ అనేది ఒక కమాండ్ బటన్ ఉంటుంది వార్ న్యూక్లియర్ మిసైల్ ఫైర్ చేయాలంటే ఏదో ఒకటి టెస్ట్ చేయడం కాదు ఇట్ గోస్ రైట్ ఫ్రమ్ పొలిటికల్ లీడర్షిప్ నుంచి భారతదేశంలో ప్రైమ్ మినిస్టర్ దగ్గర ఉంటుంది డిఫెన్స్ మినిస్టర్ ఆథరైజ్ చేయాలి ప్రైమ్ మినిస్టర్ బాటమ్ లెవెల్ నుంచి పైకి వెళ్తుంది ఆర్మీ చీఫ్ ఆథరైజ్ అడుగుతారు డిఫెన్స్ మినిస్టర్ ఎస్ అని చెప్తారు ప్రైమ్ మినిస్టర్ ఓకే అని చెప్తారు దెన్ అగైన్ ఇట్ గోస్ డౌన్ ద లైన్ ప్రోటోకాల్ అనేది ఉంది పాకిస్తాన్ లేదు పాకిస్తాన్లో ద సివిలియన్ ప్రైమ్ మినిస్టర్కి ఎప్పుడు అథారిటీ లేదు ఇప్పుడు కాదు ఇప్పుడు నుంచో అయూబ్ ఖాన్ టైం నుంచి పర్వేజ్ ముషరఫ్ దాకా ఎవరికి అథారిటీ లేదు ఇప్పుడు అసిం మునీర్ ఇప్పుడు చూడండి మీరు ఆ రోజు మన మార్కో రూబియా మాట్లాడినప్పుడు ఈ స్పోక్ టు అసీం మునీర్ అండ్ దెన్ ఈ స్పోక్ టు షబాజ్ షరీఫ్ అదే టైంలో వెన్ ఈ కాల్ భారతదేశం ఫోన్ చేసినప్పుడు మోదీ గారుతో మాట్లాడారు మన ఆర్మీ చీఫ్తో మాట్లాడలేదు ద్వివేది గారితో దట్స్ అ డిఫరెన్స్ ఎందుకంటే భారతదేశంలో పొలిటికల్ లీడర్షిప్ దగ్గర కంట్రోల్ ఉంది కంప్లీట్గా పాకిస్తాన్ లేదు పాకిస్తాన్లో గెలిచిన పొలిటికల్ పార్టీ లీడర్ జైల్లో ఉన్నారు ఇమ్రాన్ ఖాన్ ఓడిపోయిన పొలిటికల్ లీడర్ ప్రైమ్ మినిస్టర్గా కూర్చున్నారు అది పాకిస్తాన్ డెమోక్రసీ అనమాట సో మీరు అడిగిన ప్రశ్నకి ఈ సీజ్ ఫైర్ అనేది దీనికన్నా ముందు కూడా సీజ్ ఫైర్ ఉంది మనకి ట్వంటీ ట్వంటీ వన్లో ఒక బ్రేక్ అయింది కానీ దాని తర్వాత సీజ్ ఫైర్ ఉంది మనకు రెగ్యులర్గా ఈ కేసులో కూడా వీ నెవర్ యూస్ ద వర్డ్ సీజ్ ఫైర్ వాళ్ళు డీజీఎమ్ కాల్ చేసి డైరెక్టర్ జనరల్ మెడికల్ సారీ మిలిటరీ ఆపరేషన్స్ కాల్ చేసి మూడు గంటలకు అట్లా కాల్ చేసి ఆ రోజు వీ లెటర్ స్టాప్ ద ఫైరింగ్ సీ మన బార్డర్ ఫైరింగ్ ఒకటే కాదు కదా వీ ఫైర్ మిసైల్స్ ఇంటు పాకిస్తాన్ బ్రహ్మోస్ వాడారంటున్నా అది కూడా మనం ఇంకా కన్ఫర్మ్ చేయట్లేదు సో ఆ పరిస్థితికి వచ్చినప్పుడు కెప్ట్ క్వైట్ మిసైల్ ఓకే ఫైన్ వీ విల్ చెక్ విత్ ద పొలిటికల్ లీడర్షిప్ చెక్ చేసి తిరిగి వచ్చి ఐదు గంట కన్ఫర్మ్ చేస్తాను ఎస్ నేను ఆపేస్తాను మీరు డ్రోన్లు పంపించకండి మీరు మిసైల్ పంపించకండి మేము కూడా మీ మీద ఫైర్ చేయాలి ఆ పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు కాజ్ అన్నారు మోదీ గారు ఆపలేదు ఒక సెసేషన్ రేపు మన మీద భారతదేశంలో పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా దాడి చేస్తే వి విల్ హిట్ బ్యాక్ అగైన్ ద వార్ విల్ స్టార్ట్ వార్ అని మనం ఇంకా డిక్లేర్ చేయలేదు దాన్ని యుద్ధమైన ఎక్కడ చెప్పలేదు మనం లిమిటెడ్ ఎంగేజ్మెంట్ అంతే చాలా క్లియర్గా చెప్పాము మనం ఆ ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ మీరు గుర్తుంటుంది కానీ సోఫియా ఖురేషి కానివ్వండి వింగ్ కమాండర్ వమికా సింగ్ అండ్ మిస్ట్రీ ఫారెన్ అఫేర్స్ గారు ఉన్నప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పారు నాన్ ఎస్కలేటరీ అనక ఒక వర్డ్ వారేడు ఇక్కడే ఆపేస్తున్నా దీనికన్నా పైకి వెళ్ళట్లేదు మేము అయిపోయింది మా అబ్జెక్టివ్ కానీ మీరు మళ్ళీ మా మీద వచ్చి దాడి చేస్తే మళ్ళీ మేము చేస్తాం సో పాకిస్తాన్ చేసిన తప్పది వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ దగ్గర టెర్రరిస్టు ఆర్మీ కలిసి ఉంటారు ఎప్పుడు ఆర్మీ నుంచి మీరు చూసుంటారు ఒక ఫ్యూనరల్ సెరమనీలో పాకిస్తాన్ లెఫ్టినెంట్ జనరల్ వెళ్ళారు అక్కడ ఉన్న డిప్యూటీ కమిషనర్ వెళ్ళారు ఆ సిటీది ఎందుకు వెళ్ళారు వన్ ఆఫ్ ద టెర్రరిస్ కిల్డ్ వాజ్ అ సీనియర్ ఆర్మీ ఆఫీసర్ కానీ వీళ్ళు ఏం ఈ ఆర్మీ ఆఫీసర్ని టెర్రరిస్ట్ క్యాంప్ కి డెప్యూట్ చేస్తారు ట్రైనింగ్ కోసం మనం ఆ రోజు కొట్టినప్పుడు ఈయన మీద పడ్డది బాంబు వచ్చి ముగ్గురు చనిపోయారు సో దానికోసం ఆయన కాఫీ మీరు చూసుంటారు ఫ్లాగ్ ఇట్ అండ్ ఫ్యూనరల్ స్టేట్ ఫ్యూనరల్ ఇచ్చారు వాళ్ళు సో స్టేట్ ఫ్యూనరల్ కి ఇవ్వరు మన మీడియా కూడా తప్పు చేశారు దాంట్లో స్టూడెంట్ ఈ టెర్రరిస్ట్కి ఫ్యూనరలిస్ట్ టెర్రరిస్ట్ కాదు దే ఆర్ పాకిస్తానీ ఆర్మీ ఆఫీసర్స్ వాళ్ళు వాళ్ళు టెర్రరిస్ట్గా బిహేవ్ చేస్తున్నారు టెర్రరిస్ట్ క్యాంప్లో ఉంటున్నారు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు అన్ని వాళ్ళు చేస్తున్నారు కానీ ఆ రోజు వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే ఆ బాంబార్డర్ వాళ్ళు అక్కడ ఉన్నారు ఆ టెర్రస్ట్ క్యాంప్లో సో డెఫినెట్ అక్కడ మనం ఆపేస్తాం సో మన ప్రేక్షకులు అర్థం చేసుకోవాలంటే యుద్ధం అనేది చాలా ఎక్స్పెన్సివ్ ప్రాసెస్ కోట్లు కోట్లు ఖర్చు అవుతుంది ఒక ఒక ఎస్యూఫ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఒక మిసైల్ ఫైర్ చేస్తే మనకి ఎన్ని హాఫ్ ఎ మిలియన్ డాలర్ పోతుందా మిలియన్ డాలర్ పోతుందా లేకుంటే ఎన్ని కోట్లు పది కోట్లు పోతుందా పదిహేను కోట్లు పోతుందా అని చూడాలి మనం ఏదో ఫ్రీగా కాదు కదా మనం ఒక్కొక్కసారి ఒక్కసారి రష్యా దగ్గర తెప్పించుకుంటే దాని ఎక్విప్మెంట్ మనం మొత్తం ఐదు దానికి ఫైవ్ పాయింట్ టూ బిలియన్ డాలర్స్ కట్టాం మనం బ్యాటరీస్ నలభై ఐదు వేల కోట్లు దాకా బ్యాటరీస్ ఫైర్ చేసే బ్యాటరీస్ ఉండొచ్చేదాన్ని ఇప్పుడు మీరు ఇజ్రైలీ ఆయన్ డోమ్ చూడండి అయన్ డోమ్ నుంచి ఫైర్ చేసిన ఒక మిసైల్కి కాస్ట్ ఇస్ వన్ మిలియన్ డాలర్ ఇన్కమింగ్ మిసైల్ అది ఇరవై వేల డాలర్ కూడా ఉండదు కానీ డెస్ట్రాయ్ చేయడానికి ఇంకా ఎక్కువ కాస్ట్ పెట్టాల్సి వస్తుంది సో మనం దానికన్నా ఆకాశ తీరు వాడాం ఇట్స్ లెసర్ కాస్ట్ ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీలో ఈవెన్ ఇజ్రాయిల్ టెస్ట్ చేస్తున్నారు మనం కూడా టెస్ట్ చేస్తున్నారు లేజర్ వాడుకుంటున్నాం అంటే మేము ఫిజికల్ గేమ్ ఫైర్ చేయట్లేదు లేజర్తో డిస్ట్రాయ్ చేస్తున్నారు దాన్ని ఇన్కమింగ్ మిసైల్ సో కాల్పు విరమణ అనేది ఇట్స్ అ ప్రాసెస్ మోదీ గారు చెప్పిన దాని ప్రకారం ఎక్కడైనా ఇప్పటి నుంచి మన మీద దాడి చేస్తే పాకిస్తాన్ నుంచి వచ్చిన తీవ్రవాదులు మన దగ్గర వచ్చి కాశ్మీర్ కానివ్వండి మిగతా ఎక్కడైనా వచ్చి దాడి చేస్తే వీ విల్ స్టార్ట్ అగేన్ సో ఒక భయం దీనికన్నా ముందు ఈ భయం లేకుండే పాకిస్తాన్కి ఇప్పుడు వాళ్ళు చేస్తారా చేయరు ఎందుకంటే వాళ్ళు తెలుసు మన కాల్పు విరమణ చేసింది ఈ కండిషన్ మీద ఇది వైలేట్ చేస్తే మళ్ళీ మేము స్టార్ట్ చేసేస్తాం మళ్ళీ మమ్మల్ని తప్పు పట్టకండి దిస్ ఇస్ వాట్ ఇట్ ఈస్ సో మెచ్యూర్గా ఒక ఎందుకంటే ఈ జనరేషన్ అసలు యుద్ధం అని చూడలేదు సెవెంటీ వన్లో ఐ వాజ్ ఇన్ స్కూల్ మనం కూడా చూడలేదు హైదరాబాద్ యుద్ధం అనేది జరిగింది బంగ్లాదేశ్లో మళ్ళీ హర్యానా పంజాబ్ రాజస్థాన్ గుజరాత్ కాశ్మీర్ ఎప్పుడు చూడండి యుద్ధాల్లో వీరే అఫెక్ట్ అవుతారు మాక్సిమం అక్కడే చాలామంది చనిపోతారు మన ఇక్కడ కూర్చొని లెక్చర్లు ఇస్తాము కీబోర్డ్లో సోషల్ మీడియా పోస్ట్ చేస్తాము మోదీ గారు కొట్టండి బాంబే అండి అని కానీ రేపు ఒక రెండు వందల మంది చనిపోయే మన సోల్జర్స్ వాళ్ళ బాడీ రిటర్న్ వచ్చినప్పుడు అప్పుడు మీ మూడు మారిపోతుంది ఇప్పుడు ఐదుగురు ఫోన్లు చూసే మనం చాలామంది అప్సెట్ అయిపోయారు ఒక యుద్ధం అంటే రెండు సైడ్లు ఉంటుంది మహాభారతం చూసాం మనం ఈ రెండు వైపులో చనిపోతారు మనుషులు సో ఒక మెచ్యూర్ పొలిటికల్ లీడర్షిప్ ఎప్పుడు ఆపాలే వారిని కూడా తెలుసుకోవాలి అండ్ రష్యా యుక్రెయిన్ ఇస్ అ క్లాసిక్ ఎగ్జాంపుల్ మళ్ళీ చెప్తాం ఇంకా ఇజ్రాయేల్ గాజా అది యుద్ధం అని చెప్పలేము దట్ ఇస్ అగైన్ మనం మ్యాక్ చేస్తున్నట్టు ఒక టెర్రీస్ట్ గ్రూప్ మీద వాళ్ళు కొడుతున్నారు రష్యా యుక్రెయిన్ వార్లో రెండు సైన్యాలు కొట్టుకుంటుంది మనది సెకండ్ స్టేజ్లో పాకిస్తాన్ ఆర్మీ వచ్చారు ఫస్ట్ స్టేజ్లో పాకిస్తాన్ ఆర్మీ లేకుండే మనం డైరెక్ట్ టెర్రీస్ క్యాంప్కి కొట్టాం సో పొలిటికల్ మెచ్యూర్ లీడర్షిప్లో చాలా బాగా చేశారు మోదీ గారు ఎక్కడ ఆపాలని ఆయన తెలుసు సో ఇప్పుడు పాజ్ బటన్ ప్రెస్ చేశారు కానీ మీకు గుర్తుంటుంది దీనికన్నా ముందు మన ఫస్ట్ వార్ ఈ టెన్షన్ స్టార్ట్ అయినప్పుడు పహల్గాంలో మన ఇండస్ వాటర్ ట్రీటీ ఆపేశా దానికి కూడా ఒక పాజ్ బటన్ ప్రెస్ చేశాను నేను చెప్పేది ఈ ఆర్మీ యాక్షన్ దీనికన్నికంటే బ్రిలియంట్ మూవ్ వస్తాయి అది ఎందుకంటే దాంతో పాకిస్తాన్ మొత్తం సత్యనాశ్ అయిపోద్ది కంప్లీట్గా ఫినిష్ అయిపోతుంది వాళ్ళకు ఒక పంట ఆల్రెడీ పోయింది ఇంకో పంట ఎప్పుడు పోతుందో తెలియదు ఎందుకంటే పాకిస్తాన్లో అన్నిటికంటే ఫర్టైల్గా ఏరియా పంజాబ్ పాకిస్తాన్ పంజాబ్ మీకు సింధులో కొంచెం ఉంది కానీ బలూచిస్తాన్ వైపు అసలు మొత్తం డెజర్ట్ లాగా ఉంటుంది ఇటువైపు ఖైబూర్ పక్తు అక్కడ కూడా ఎక్కువ ఏం లేదు సో ఉన్నదంతా ఇక్కడే పంజాబ్లో పాకిస్తానీ పంజాబ్ చాలా ఫర్టైల్ మన దగ్గర లాగానే మన పంజాబ్ లాగా అక్కడ వాళ్ళకి నీళ్ళు రాకపోతే వాళ్ళు కంప్లీట్ వాళ్ళు అసలు ఇప్పుడే తినడానికి ఆట లేదు ఏం లేదు వాళ్ళు కొట్టుకుంటున్నారు అక్కడ అసలు వాళ్ళు కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోతుంది దానికోసం మీకు గుర్తుంటుంది గుర్తు చేయండి ఈ స్టార్ట్ చేసినప్పుడు ఏమన్నారు నీళ్ళు ఆపేస్తే అది యుద్ధం అన్నారు అక్కడ అంతా వాళ్ళకి తెలుసు అది ఇంపాక్ట్ అంటే ఇప్పుడు అడుగుతున్నారు రిక్వెస్ట్ చేస్తున్నారు ఇండియన్ గవర్నమెంట్ మనం నెగోషియేట్ చేద్దాం ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై సై సైన్ చేసిన అగ్రిమెంట్ ఇది అప్పుడు మనం ఎనభై శాతం నీళ్ళు వాళ్ళకి ఇస్తున్నాం అని చెప్పి అగ్రిమెంట్ సైన్ చేసుకుని చాలా పెద్ద తప్పు అది నవ్ దట్ మిస్టేక్ ఎస్ బిన్ కరెక్టెడ్ మన పాపులేషన్ మారిపోయింది మాకు కూడా దానికి రైట్ ఉన్నాయి ఎందుకు లేదు నేను ఇఫ్ యూ సీ ద రివర్ నేను లే లదాఖ్ వెళ్ళినప్పుడు చూశాను చాలా బాగుంటుంది బ్యూటిఫుల్ ఉంటుంది డెసిలేట్ అక్కడి టిబెట్ నుంచి వస్తుంది అది వచ్చి ఇండస్ రివర్ మెయిన్ సిస్టమ్ అక్కడ అది కాకుండా మనకు మూడు వెస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ ఉంది ఇంక్లూడింగ్ ఇండస్ మూడు ఈస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ ఉంది త్రూ పంజాబ్ సో ఇండస్ బిఆర్ సట్లజ్ యమున్ అన్ని దట్ ఈస్ ద కంటిన్యూస్ లింక్ అనమాట మనం నీళ్ళు ఇప్పుడు ట్యాప్ లాగా ఆఫ్ చేయలేము దాన్ని ఇండస్ట్రీ ఇట్స్ బిగ్ సిస్టమ్ కానీ ఈ యుద్ధంలో ఐ థింక్ లిమిటెడ్ ఆబ్జెక్టివ్స్ ఏమేమి ఉన్నా మనం అన్ని సెకండ్ మనం వ్యాలిడేట్ చేసుకున్నాం మన ఎక్విప్మెంట్ ఎట్లా పనిచేస్తుంది అని ఈ యుద్ధంలో మీరు ఎక్కడైనా సోల్ తుపాకీలు తీసుకొని అక్కడ పరిగెత్తడం చూసారా అటువైపు లేకుంటే ట్యాంక్లు చూసారా టిపికల్ వార్లేదు అన్నీ చూస్తాం మనం కానీ యుద్ధం మారిపోయింది స్ట్రాటజీస్ మారాయి స్ట్రాటజీస్ మారింది అండ్ మోర్ ఎక్విప్మెంట్ ఈ యుద్ధం ఎట్లా నడుస్తుంది అనేది కాన్సెప్ట్ మారిపోయింది అది యూక్రెయిన్ రష్యా వాళ్ళని తెలిసిపోయింది ఈవెన్ ఇజ్రాయిలీ గాజాలో కూడా హూతీస్ మిసైల్ ఫైర్ చేస్తున్నారు ఇరాన్ మిసైల్స్ ఫైర్ చేస్తున్నారు లెబెనన్ వాళ్ళు ఫైర్ చేస్తున్నారు ఇక్కడ హమాస్ వాళ్ళు ఫైర్ చేస్తున్నారు మిసైల్స్ ఇజ్రాయెల్ ఏమో దాన్ని ఆడుకుంటుంది వాళ్ళు డోమ్ కానివ్వండి డేవిడ్ స్లింగ్ అండ్ పేట్రిట్ వాళ్ళ ద్వారా మూడు డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి ఎయిర్ సిస్టమ్స్ ఒకటి అరవై కిలోమీటర్ దాకా ఒకటి రెండు వందల కిలోమీటర్ల దాకా ఇంకోటి ఇంటర్కాషనల్ బాలిస్టిక్ మిసైల్ డీల్ చేయడానికి పేట్రియట్ మన దగ్గర కూడా అత్య మన దగ్గర కూడా మూడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మూడు నార్ ఉన్నాయి మన దగ్గర ఆకాష్ నుంచి మన నార్మల్ యాంటీ యాక్రాఫ్ట్ గన్ దగ్గర నుంచి అక్కడి నుంచి మొదలవుతుంది అనమాట లాస్ట్ వన్ ఇస్ యూ ఫోర్ హండ్రెడ్ సో మన దగ్గర అన్ని ఎక్విప్మెంట్ వ్యాలిడే టైప్ బ్యాటిల్ ఫీల్డ్ కండిషన్లో ఎట్లా పనిచేస్తుంది మీరు ల్యాబ్లో తయారు చేసుకుని బాగానే ఉంది ఫీల్డ్ ట్రయల్ చేస్తాను బాగానే ఉంది కానీ బ్యాటిల్ కండిషన్లో చేస్తుందా లేదా చెప్పలేము పాకిస్తాన్ ఆ రోజు మీకు గుర్తుంటుంది ఒకటేసారి వాళ్ళు మన మీద పదిహేను మిసైల్స్ ఫైర్ చేశారు ఎస్యూ ఫోర్ హండ్రెడ్ ఎస్ ఫోర్ హండ్రెడ్ చెప్పచ్చు ఎస్ ఫోర్ హండ్రెడ్కి ఒకటేసారి దే కెన్ అప్ టు మూడు వందల మిసైల్స్ ట్యాకిల్ చేయొచ్చు ఏ సోర్స్ నుంచి ఎక్కడి నుంచి వస్తే కూడా సో ఇది పెద్ద సబ్జెక్ట్ యాక్చువల్లీ కానీ దీన్ని మనం రష్యా దగ్గర తీసుకున్నప్పుడు మనకు కూడా డౌట్ ఉంది మీకు గుర్తుంటుంది అప్పుడు యూఎస్ మన మీద శాంక్షన్స్ థ్రెటన్ చేశారు మీరు ఇది కొంటే అంత సంగతి మిమ్మల్ని మీద శాంక్షన్ మోదీ గవర్నమెంట్ చెప్పారు ఓకే అది ఐ థింక్ గోవా కాన్ఫరెన్స్లో గోవాలో మన బ్రిక్స్ సమ్మిట్ జరిగినప్పుడు అగ్రిమెంట్ సైన్ చేశారు రష్యాతో ఇప్పుడు యూఎస్ అన్నారు మీరు తీసుకుంటే రష్యా శాంక్షన్ కానీ మనం ఈ వెంట పొలిటికల్ లీడర్షిప్ మోదీ గారి లీడర్షిప్ ఒక డిసిషన్ తీసుకున్నారు సరే శాంక్షన్స్ అది శాంక్షన్స్ చూసుకుందాం అని కానీ ఏం చేయలేదు ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ఎక్విప్మెంట్ అమ్మాలని చూడు సార్ మన దగ్గర మనం తీసుకోలేదు ఇది తీసుకోకపోతే అది తీసుకుంటాము అని